విత్తువాని గూర్చిన ఉపమానము భావము వినుడి. దేవుని రాజ్యమును గూర్చి వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ ప్రక్కన విత్తబడిన వీడే. దేవుని వాక్యము మనం విన్నప్పుడు మనం గ్రహించం చూడండి. దేవుని వాక్యం చెప్తా ఉంటుంటే మీకు అసలు అర్థం కాదు. అసలు ఏం చెప్తున్నాడో, ఎటు పోతున్నాడో, ఏమంటున్నాడో నాకు అసలు అర్థమే లేదు అని మీరు అంటున్నారు అనుకోండి, మీరు ప్రభువులో లేరు, అసలు ప్రభువులో లేరు, త్రోవ పక్కన ఉన్నారు. అప్పుడు ఏం చేస్తే సైతాన్ గడు వచ్చి ఆ వాక్యం కూడా లేపుకొని వెళ్ళిపోతాడు. మీ హృదయం ఖాళీ, ఫలించదు వాక్యం. మనం ప్రభువులో ఉంటే మనకు అర్థమవుతుంది దేవుని వాక్యం. లోకంలో ఉంటే దేవుని వాక్యం అర్థం కాదు. క్రైస్తవ మతం చెప్పే ఆ దొంగ మాటలు అర్థమవుతాయి, అబద్ధపు మాటలు అర్థమవుతాయి, అబద్ధ బోధలు మనకు అర్థమవుతాయి. మన హృదయం యొక్క దురాశలకు అనుకూలమైన బోధలన్నీ మనకు మంచిగా అనిపిస్తాయి. అబ్బా ఎంత మంచిగా చెప్పిండో, ఎంత మంచిగా చెప్పిందో, అబ్బా అవి అర్థమవుతాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలు మాత్రం మనకు అర్థం కావు. ఎందుకంటే మనం ప్రభువులో లేము, మనం తప్పే ఉన్నాం, పక్కకున్నాం. సైతాన్ ఎత్తుకుపోతాడు, మన హృదయం తప్పిపోయింది, మన హృదయం ప్రభువులో లేదు. మన హృదయము గట్టిగా రాతి నేల వలె ఉంటే, అంటే మన హృదయము ప్రభు వైపు త్రిప్పకుండా, ప్రభుకి మనం అంగీకరించకుండా, ప్రభు అంటే మనం ఎక్కువగా ఇష్టపడకుండా ఉంటే మన హృదయంలో వాక్యము ఫలించదు, వేరు ప్రభులోకి వెళ్ళదు. అంటే మన హృదయము ఆయనలో నాటబడలేదు. కాబట్టి మన హృదయము రాతి నేలగా ఉండకూడదు. రాతి నేలగా ఉంటే మనం ఈ లోకములో ప్రభు నిమిత్తం ఏదైనా శ్రమ వస్తే, ఏదైనా హింస వస్తే, ఏదైనా ఆటంకం అయితే దేవుని వాక్యాన్ని వదిలేస్తాం, దేవునికి అప్పగించుకోము. మనం కష్టపడతాం, ఏమన్నా చేస్తాం, దేవునికి అప్పగించుకోము. అందరంటే మనకు నమ్మకం, దేవుడంటే కాదు. మంది మాటలన్నీ మనకు చాలా గొప్పవి, దేవుని మాటలు కావు. ఇలాంటి స్థితిలో మనం ఉండొద్దండి. ఏదైనా ప్రభు నిమిత్తం మీకు ఆటంకం వస్తే ప్రభుని పక్కన పెట్టేస్తారు మీరు. అలా చేస్తారా? ఇంత భయంకరమైన స్థితి ఆలోచించుకోండి. అలాంటి స్థితిలో ఏ మాత్రం ఉండకుండా మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. దేవునిలో మన వేర్లు నాటబడాలి. అప్పుడు ప్రభువులో మనం నాటబడినప్పుడు ఏం చేస్తాం? ప్రభువులోనే ఉంటాం. ఈ లోకంలో మనకున్న ఆస్తి మీద ఓ నమ్మకం పెట్టుకోం.
ఈ లోకంలో మనకున్న జీతం మీద, మనకున్న వ్యాపారం మీద, మన ఉద్యోగం మీద మనసు పారేసుకొని ఉండము. దేవునిలో ఉంటాం. ప్రభు మనల్ని నడిపిస్తాడు. ముళ్ళ పొదలలో విత్తబడిన వాక్యము వలె మన హృదయములో ధనమోసము, ఐహిక విచారములు మన హృదయములో ఉంటే దేవుని వాక్యాన్ని వింటాం సంతోషంగా, వాక్యం ఫలిస్తూ ఉంటది. కానీ మన హృదయంలో ఉన్న ధనమోహము, ధనం పైన ఆశ, గౌరవము, అభిమానము, అత్యాసక్తి అవి మన హృదయంలో ఉంటే దేవుని వాక్యాన్ని ముళ్ళ పొదల వలె అణిచేస్తుంది ఆ ధనమోహం. ఎంతో మంచి బాధలేని నెమ్మది కలిగించే జీవితాన్ని మనము మన అత్యాసక్తి వలన, దురాశల వలన, మన అవివేకం వలన కొని తెచ్చుకుంటాం. ఐహిక విచారాలు, ఎలా జీవించాలి, ఎలా బతకాలి, ఏం సంపాదించాలి, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, వచ్చే సంవత్సరం ఏం చేద్దాం, వచ్చే నెల ఎట్లా ఉందాం, ప్లానింగ్స్. ఈ ఐహిక విచారాల వలన దేవుని వాక్యం ఫలించదు, మనలో ఫలించదు, అణచివేయబడుతుంది. అలా ఉండకుండా మన హృదయాన్ని మనం సిద్ధపరచుకొని మన హృదయంకున్న కొవ్వంతా తీసేసి బయట పారేసి, ఎట్లా పోతుంది కొవ్వు మన హృదయానికి? ఎట్లా పోతుందంటే, ప్రభువా నేను నీ వైపే చూస్తాను ఇక మీదట, ఈ లోకం మీద నేను నమ్మకం పెట్టుకోను, మనుషుల మీద నమ్మకం పెట్టుకోను, నా మీద నాకు కూడా నేను నమ్మకం పెట్టుకోను ప్రభువా, నాకున్న వాటన్నిటినీ నేను నమ్మను ప్రభువా, నిన్ను నీ మాటను నమ్ముతాను ప్రభువా అని పశ్చాత్తాపముతో నిజమైన మారు మనసుతో ఆయనపై ఆనుకుంటే అది నలిగిన హృదయం, the contrite heart. అప్పుడు కొవ్వంతా కరిగిపోతుంది, మన హృదయానికి ఉన్న కొవ్వంతా పోతుంది. మనం మంచిగా ఏక హృదయం కలిగి ఉంటాం, పూర్ణ హృదయంతో. అప్పుడు వెంటనే ప్రభుతో మనం అటాచ్ అవుతాం, అన్యోన్యత కలుస్తుంది. అప్పుడు అప్పుడు మనం దేవుని బిడ్డల వలె నిర్భయంగా జీవిస్తాము. ఆ స్థితిలోనికి రావాలని దేవుడు ఆశిస్తా ఉన్నాడు. మనం కూడా ఆశపడాలండి. అప్పుడు దేవుని వాక్యం విని అలాంటి మంచి హృదయం మనకుంటే దేవుని వాక్యాన్ని వినగానే గ్రహిస్తాము, మనము సహిస్తాము, ఆ వాక్యమును మనము గైకొంటాము, ఆయన చెప్పినట్లుగా చేస్తాము. ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఆత్మీయ ఫలాలు మనలో నుండి వస్తాయి. ఆత్మీయ ఫలాలు తొమ్మిది లక్షణాలు మనలో నుండి వస్తాయి. ముప్పదంతలు వస్తుంది, అరవదంతలు వస్తుంది, నూరంతలు వస్తుంది. కానీ తప్పనిసరి అవి రావాలి. అప్పుడు మనం ఫలించిన వారం. మీరు వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండా మీరు బహు విశేషమైన జాగ్రత్త గలవారే గట్టిగా పట్టుకోండి. నేడు మీరు ఆయన శబ్దం వినగానే, నేడు అన్న సమయం ఉన్నగానే ఇప్పుడే మీరు మీరు దేవుని వైపు తిరగండి. రేపు చూద్దాం, వచ్చే వారం చూద్దాం అంటే అది ఎప్పటికీ జరగదు. ఇక ఇప్పుడే మీరు వినాలి, రేపటి సంగతి మనం ఆలోచించొద్దు. ప్రభుకు అప్పగించుకోండి. వినినది మీలో నిలవనీయండి అంటున్నాడు. మనలో నిలవనిచ్చుకోవాలి వినిన సంగతులు. అంటే మన హృదయాన్ని కాపాడుకోవాలి, దేవుని వైపు త్రిప్పాలి. ఆయన మనకు వాగ్దానం చేసిన నిత్య జీవమును అనుగ్రహిస్తాననే మాటను మాత్రము మనం వదిలిపెట్టొద్దు. మనల్ని ఎవ్వరినీ మోసము చేయనీయకూడదు. ఎప్పుడు మోసం చేస్తారు మనల్ని అంటే, యేసయ్యను ఆయన మాటను వదిలిపెట్టేస్తే మోసంలో పడిపోతాం, అయిపోతాం. ఆయన వదిలిపెట్టొద్దు. మనం ఎవ్వరూ మోసగించలేరు. మనం అంతవరకు ఆయన క్రియలు చేయడాన్ని నిశ్చయించుకుందాం. ఆయన మాట వినగానే స్వీకరిస్తాం. ఆ మాటలో మనం ఫలించడానికి నిశ్చయించుకుందాం. ప్రభు బిడ్డలుగా మనం జీవిస్తాం. ఆత్మీయ ఫలాలు ఫలిస్తాం. చనిపోయినాక ఆయనతో కలిసి ఏలుదాం, ఆయనతో కలిసి జీవిస్తాం పరలోక రాజ్యంలో. నరకం ఎందుకు మనకి? మనం ఇప్పుడే నిశ్చయించుకోవాలండి. మన హృదయాన్ని దేవుని వైపు త్రిప్పుకుందాం.